కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో ఫ్లెక్సీల రగడ నెలకొంది. జనసేన పార్టీకి చెందిన ఫ్లెక్సీలను దుండగులు చించేశారు. పాదగయ సెంటర్లో నిన్న కొన్ని ఫ్లెక్సీలు ధ్వంసం చేయగా ఈరోజు మరికొన్ని జనసేన ఫ్లెక్సీలను ధ్వంసం చేశారు. జనసేన ఫ్లెక్సీలే టార్గెట్ చేసిన ఆగంతకులు ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ ఫ్లెక్సీలను ధ్వంసం చేశారు. ఎన్నికల కౌంటింగ్ పూర్తయిన దగ్గర నుంచి ఇదే రీతిలో కొనసాగుతోంది. కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో ఫ్లెక్సీల రగడ నెలకొంది. జనసేన పార్టీకి చెందిన ఫ్లెక్సీలను దుండగులు చించేశారు. పాదగయ సెంటర్లో నిన్న కొన్ని ఫ్లెక్సీలు ధ్వంసం చేయగా ఈ రోజు మరిన్ని జనసేన ఫ్లెక్సీలను ధ్వంసం చేశారు. జనసేన ఫ్లెక్సీలే టార్గెట్ చేసిన ఆగంతకులు ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ ఫ్లెక్సీలను ధ్వంసం చేశారు. ఎన్నికల కౌంటింగ్ పూర్తయిన దగ్గర నుంచి ఇదే రీతిలో కొనసాగుతోంది. మా కరెస్పాండెంట్ కాకినాడ నుంచి నవీన్ రాజ్ పూర్తి సమాచారం అందిస్తారు. నవీన్ రాజ్, ఇంకా ఫ్లెక్సీల గొడవ సద్దుమణగలేదా?
Thank you Sridevi. ఇదైతే కాకినాడ జిల్లా పిఠాపురంలో అయితే కనుక జనసేన ఫ్లెక్సీల టార్గెట్ గా అయితే రగడైతే కొనసాగుతుందో రోజుకో వివాదం అయితే పిఠాపురం నియోజకవర్గంలో వెలుగు చూస్తున్న పరిస్థితి ఉంది. ఎన్నికల కౌంటింగ్ పూర్తయిన తర్వాత ఈ రోజుకో వివాదం అయితే కనుక వెలుగు చూస్తున్న నేపథ్యంలో ఇటు janasena party ఫ్లెక్సీలను అయితే రెండు రోజుల నుంచి అయితే వరుసగా ఆ అగంతకులు అయితే తొలగిస్తున్న పరిస్థితి ఉంది. నిన్న అయితే కనుక ఆ పాదగయ సెంటర్ లో ఫ్లెక్సీని అయితే చించేశారు. ఈ రోజు కూడా మరో సెంటర్ లో అయితే ఫ్లెక్సీలను అయితే చించేశారు. ముఖ్యంగా చూస్తే ఆ జనసేన ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఫ్లెక్సీలని టార్గెట్ గా చేసుకున్న దుండగులు ఆ వీటిని అయితే చించేస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా అక్కడ ఒక ఈ టీడీపీ ఇన్ఛార్జి ఎస్వీఎస్ వర్మకి అలాగే ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కి కూడా ముందు ముందు నుంచి కూడా కోల్డ్ వార్ కొనసాగుతున్న నేపథ్యంలో ఈ ఫ్లెక్సీలు చించేశారా లేక ఇతరులు ఎవరైనా చించేశారా అనే కాన్సెప్ట్ అయితే కనుక ఇటు పోలీసులు కానీ ఇటు జనసేన నాయకులు కానీ ఆలోచన అయితే చేస్తున్నారు. ఇప్పటికే దీని మీద అయితే కనుక అక్కడ లోకల్ గా పోలీసులు అయితే ఇప్పటికే నిఘా పెట్టారు. నిన్న ఆ చించేసిన ఫ్లెక్సీలకు సంబంధించి అక్కడ సీసీ ఫుటేజీలు అనేది ఆ చూసి అసలు ఎవరు అనేది గుర్తించే పనులు అయితే పోలీసులు ఉన్నారు. ఈ నేపథ్యంలో మరో ఈ రోజు కూడా ఆ ఫ్లెక్సీలు చించేయడంతో అసలు ఈ అక్కడైతే వివాదం అయితే తారాస్థాయికి చేరుతున్న పరిస్థితి ఉంది. ఇటు టీడీపీకి జనసేనకి మధ్య కూడా ఆ ఏదో ఒక వివాదం రేకెత్తడంతో ఇద్దరు కూడా ఆధిపత్యం కోసం పోరాటం చేయడంతో ఈ ఈ ఒకటి ఒకటి కూడా వివాదాలు అయితే చోటు చేసుకోవడంతో ఇటు నిన్న కూడా ఆ నాగబాబు ఇప్పటికే ఈ నిన్న మొన్న జరిగిన వన్నెపూడిలో ఆ ఎస్వీఎస్ వర్మ వాహనాన్ని ధ్వంసం చేసిన నేపథ్యంలో ఆ ఘటనకు సంబంధించి ఇప్పటికే వివరాలు అయితే సేకరిస్తున్నాం. అసలు ఏం జరిగింది, ఎందుకు అలా చేయాల్సి వచ్చిందనే దాని మీద అయితే నాగబాబు ఇప్పటికే దాని మీద విచారణ చేస్తున్నాం. విచారణ తర్వాత ఎవరైనా ఈ క్రమశిక్షణ చర్యలకు విఘాతం కలిగిస్తే కనుక చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది, పద్ధతి ప్రకారం వెళ్ళాలని చెప్పేసి అయితే నాగబాబు చెప్తున్న నేపథ్యంలో వరుసగా ఈ ఇన్సిడెంట్స్ అయితే కనుక పిఠాపురంలో ఒక హీట్ అయితే పొలిటికల్ హీట్ అయితే రేకెత్తిస్తున్న పరిస్థితి అయితే ఉంది. శ్రీదేవి,
నవీన్ రాజ్, అసలు కూటమిగా ఉన్నారు, కూటమిగా పోటీ చేశారు, గెలుపొందారు. అయినప్పటికీ కూడా అసలు కూటమిలోని ఈ టీడీపీ janasena మధ్య ఈ గొడవలు ఏంటి? మొన్న ఒక టెంపుల్ విషయంలో కూడా జనసేనకు ఇచ్చారు ఆ పదవి అని చెప్పేసి అక్కడ విషయం చెలరేగింది. అండ్ ఇప్పుడు ఫ్లెక్సీల విషయంలో కూడా ఇలా గొడవలు జరగడానికి కారణం ఏంటి? దీనిపైన పార్టీ అధ్యక్షులు ఏమీ స్పందించలేదు ఇంతవరకు, పవన్ కళ్యాణ్ కానీ టీడీపీ అధినేత కానీ.
అంటే దీనికి సంబంధించి అంటే ఈ పై స్థాయిలో ఈ రెండు పార్టీలు అటు janasena కావచ్చు, టీడీపీ కావచ్చు, రెండు పార్టీలకు సంబంధించిన ముఖ్య నేతలు అయితే కనుక కలిశారు. కానీ ఇక్కడ ఈ స్థానికంగా ఉన్న అటు పవన్ కళ్యాణ్ కానీ ఇటు వర్మకు కానీ ఏ విధమైన ఇబ్బంది లేదు. వర్మ అయితే కనుక janasena అధినేత పవన్ కళ్యాణ్ విజయానికి అయితే శతశుద్ధితోనే పనిచేశారు. భారీ మెజార్టీ రావడంలో ఆయన కూడా కీలక పాత్ర వహించారు. అయినప్పటికీ ఇక్కడ ఎంపీగా గెలుపొందిన తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్కి అలాగే వర్మకి కూడా ముందు నుంచి కూడా ఆ వివాదాలు అయితే ఉన్నాయి. ఇద్దరి మధ్య కూడా పొత్తు అయితే కనుక కొనసాగలేదు. ముందు గతంలో కూడా రెండు పార్టీల మధ్య ఐక్యత పొత్తు వచ్చిన నేపథ్యంలో పెట్టిన మీటింగ్ లో కూడా తొలి మీటింగ్ లోనే ఇద్దరు కూడా ఒకరినొకరు దూషించుకున్న పరిస్థితి ఉంది. అప్పటి నుంచి కూడా వీరిద్దరి మధ్య కోల్డ్ వార్ అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ ఇన్సిడెంట్స్ జరుగుతున్న పరిస్థితి ఉంది. అయితే ఈ ఇన్సిడెంట్స్ కి సంబంధించి పవన్ కళ్యాణ్ అయితే స్పందించలేదు. కానీ ప్రధాన కార్యదర్శిగా ఉన్న నాగేంద్రబాబు అయితే స్పందించి దీని మీద ఎంక్వైరీ చేస్తున్నాం, తగిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. అలాగే టీడీపీకి సంబంధించి కూడా అటు చంద్రబాబు కూడా దీని మీద ఏం స్పందించలేదు. కానీ ఇటు వర్మ అయితే కనుక దీనికి సంబంధించి మేము ఏ విధమైన ఫిర్యాదులు అయితే చెయ్యం, మా పార్టీ నుంచి అయితే నాకేం ఫిర్యాదులు చేయొద్దని చెప్పారు. పోలీసులు ఎవరైతే ఈ దుశ్చర్యలు పాలు పాల్పడుతున్నారో వారి మీద అయితే తగిన చర్యలు తీసుకుంటారో, తీసుకోకపోతే నా వాహనాన్ని కూడా నేను రిపేర్ చేయించే పరిస్థితి లేదు.
Right
నేను ఈ రోజు వరకు నా క్యాంప్ ఆఫీసులోన ఈ ధ్వంసమైన కారు అయితే ఉంది. రేపు చర్యలు అయితే తీసుకోకపోతే నడి రోడ్డు మీద నా వాహనాన్ని పెట్టి ఆ ప్రజలకైతే చెప్పే ప్రయత్నం చేస్తానని వర్మ చెప్తున్న పరిస్థితి ఉంది తప్ప ఈ రెండు పార్టీలకు సంబంధించి ఆ చంద్రబాబు కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ స్పందించిన పరిస్థితి లేదు. Sridevi.
right Naveen Raj, thank you.